పర్ఫెక్ట్ కొలతలతో ఈరోజు అయితే మీకు కజ్జికాయలు అయితే చూపించబోతున్నానండి. ఎందుకంటే ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ కదా, ఈ టైంలో కజ్జికాయలు అలాగే నిప్పట్లు ఇలాంటివి పిండి వంటలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఎవరికైనా రాకుండా ఫస్ట్ టైం చేస్తూ ఉన్న వాళ్ళకైతే బాగా నా వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి హాఫ్ కేజీ మైదా పిండి, అలాగే హాఫ్ కేజీ గోధుమ పిండి సమపాలనగా తీసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. తరువాత 1 కేజీ పప్పులు, 1 కేజీ చక్కెర ఇవి కూడా సమపాలనలో తీసుకొని మిక్సీ అయితే పట్టుకొని ఒక డేక్షాలో అయితే వేసేసుకోవాలండి. ఇంకా నేనైతే కేజీ పప్పులు అయితే మిక్సీ కొట్టేశాను. ఇంకా కేజీ చక్కెరలో వచ్చేసి అంటే సగం మామూలుగా మిక్సీ అయితే పట్టి పోసాను, తరువాత సగం వచ్చేసి అలాగే పోసానండి. ఎందుకంటే అంతా మిక్సీ పడితే ఏం బాగుండదు, అందుకోసమే నేనైతే సగం అలాగా సగం ఇలాగా అయితే వేసాను. ఇంకా మీరు పిండి వంటలు స్టార్ట్ చేసుకున్నారా లేదా? ఈ వీడియో అయితే చాలా లేట్ అయిపోయిందండి పోస్ట్ చేయడానికి, అందుకోసమే నేను ఇప్పుడైనా పోస్ట్ చేద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లు నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. చూసారు కదా, చక్కెర మిక్సీ పడితే ఈ విధంగా అయితే వస్తుందండి, మెత్తగా అయిపోతుంది. సో ఇదంతా కూడా వేసేసి దాంట్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. కజ్జికాయలు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, నాకు కూడా చాలా ఇష్టము. అందుకోసమే నేనైతే కజ్జికాయల వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా సగం అయితే నేను అలాగే పోసేసి బాగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటేనే బాగా పడుతుంది. ఒకవేళ ఇదైతే పర్ఫెక్ట్ కొలత, మీకు ఇంకా కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి తీపు అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 5 గిన్నెల వరకు అయితే కొబ్బరి తురుము పట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసాం కదా, ఇంకా కొబ్బరి తురుము కూడా దాంట్లోనే అంటే పిండిలోనే వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలండి. మనకు కజ్జికాయలు చేసుకునేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది మనం రేకుల్లో వేసుకునేదానికి. అందుకోసమే ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా అంతా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా లేట్ అయితే అయిపోయిందండి. మేము ఈవినింగ్ 5కి అలా కూర్చుంటే 7:30 8 అయితే అయిపోయింది. ఇలా ఇలాచి అయితే ఉంటుంది కదా, ఒక 5 ఇలాచి తీసుకొని ఈ విధంగా బాగా దంచేసుకొని ఇలాచి పొట్లయితే తీసేసి ఇలాచిని మాత్రమే మనమైతే పిండిలో మిక్స్ చేసేసుకోవాలి. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా, సో అందుకోసమే ఇలాచి పౌడర్ని కూడా దాంట్లో పిండిలో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం గోధుమ పిండి మైదా పిండి రెండు మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు మిక్స్ అదే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకైతే బాగా వస్తాయి. చూసారు కదా, ఇలాగ చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని దానిపైన పౌడర్ వేసుకొని మనమైతే రుద్దుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ మా అద్విత అయితే చాలా సతాయిస్తుందండి, ఇంకా ఏడుస్తూనే ఉంది పిండి ఇవ్వలేదని చెప్పేసి. అందుకోసమే కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. అలాగే మేమైతే టీవీలో సాంగ్స్ పెట్టుకొని ఇంకా కజ్జికాయలు అయితే స్టార్ట్ చేసాము. వీడియో తీస్తున్నా కూడా ఆపలేదు, ఇంకా నా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఉండనైతే మనం దేని మీద అయితే రుద్దుకోవాలనుకుంటామో దాని మీద పెట్టేసి దానిపైన కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని బాగా మనం చపాతీ ఎలాగైతే రుద్దుకుంటామో ఆ విధంగా అయితే రుద్దుకోవాలి. దీనికి ఎలా ఉన్నా పర్వాలేదండి, షేపే రావాల్సిన అవసరం లేదు, షేప్ ఎలాగున్నా పర్వాలేదు. సో మనం ఈజీగానే రుద్దేసుకోవచ్చు, కష్టమేమీ అనిపించదు. అలాగే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా రౌండ్గానే ఏం రావాల్సిన అవసరం లేదు కాబట్టి మనమైతే బాగా చేసుకోవచ్చు. మా చరణ్ గురించి తెలిసిందే కదా, ఇంకా ఏ పనిలో అయినా నేను సహాయం చేస్తానమ్మా అన్నట్లుగా వచ్చేస్తాడు. ఇంకా పిండి అంతా కూడా గలీజ్ చేసేస్తూ ఉంటాడండి. అందుకోసమే పిల్లలు ఉన్న చోట పని అవ్వదంటారు, ఇది మాత్రం నిజము. ఇంకా ఈ విధంగా కజ్జికాయలు ఒత్తుకునేది ఉంటుంది కదా, దానిపైన పొడిపిండి చల్లుకుంటే మనకి కజ్జికాయ అనేది దానికి అతుక్కోకుండా ఉంటుంది. సో దీనిపైన రేక్ ఇలాగైతే వేసేసి మనం చపాతీలాగా రుద్దుకుని ఉంటాం కదా, అది వేసేసి దాంట్లో పట్టినంత పిండిని అయితే పెట్టేసి ఈ విధంగా అయితే ఒత్తుకోవాలండి. గట్టిగా అయితే ఒత్తుకోవాలి, లేదు అంటే మనం నూనెలో వేసినప్పుడు అంతా కూడా విడిపోతుంది. సో మనం జాగ్రత్తగా గట్టిగా అయితే ఒత్తేయాలి. ఇలా కాకుండా వాటర్ తడిపి కూడా వేస్తారంట, అది ఎప్పుడు మేము ట్రై అయితే చేయలేదు. సో అందుకే నేను కూడా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అలా కూడా చేస్తారు. ఇంకా కొంతమంది అయితే చేత్తోనే చేసేస్తారు, కొంతమంది ఫోక్తో చేస్తారు. కానీ మేమైతే ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాం కాబట్టి ఈ ఇయర్ కూడా అలాగే చేసుకున్నాం. దానిపైన ఉన్న ఎక్స్ట్రా పిండినంతా ఊపేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఒక 10, 15, ఒక 20 దాకా అయితే చేసేసుకొని ఇంకా బాగా వేడి వేడి నూనెలో వేసి ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వేయించుకున్నామంటే టేస్టీ టేస్టీ కజ్జికాయలు అయితే రెడీ అండి. కంపల్సరీగా సంక్రాంతి అంటే కజ్జికాయలు, నిప్పట్లు ఇవే గుర్తొస్తాయి కదా. సో మేమందరం కూడా కజ్జికాయలు అయితే చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇక్కడ అయితే మా అత్త కజ్జికాయలు అయితే నూనెలో వేస్తుంది. నేను మా ఆడబిడ్డ మాత్రం ఇంకా ఒకరము ఒత్తడము, అలాగే ఒకరము ఇంకా రుద్దడము ఇవన్నీ చేస్తున్నాం. ఇవన్నీ కాల్చుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ప్రాసెస్ అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ఇదే ప్రాసెస్ అండి. ఇంకా రుద్దుకోవడం, ఒత్తుకోవడం, అలాగే కాల్చుకోవడం, ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా అన్నిటిని తీసుకొని స్టోర్ చేసుకొని మనకి ఇష్టమైనప్పుడు తింటే టేస్టీ టేస్టీ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే కింద లైక్ చేసి, షేర్ చేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. రెసిపీ ఎలా ఉందో కూడా మీరు ఒకసారి ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా రెసిపీ మీకు తెలిసింటే కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. తప్పకుండా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నిప్పట్ల వీడియోనే వస్తుంది. ఓకే అండి, thank you.